హలో అండి, నేను గోరుచిక్కుడు గోంగూర కర్రీ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ గోరుచిక్కుడునంతా ఇట్లా కట్ చేసుకొని వాటర్ వేసుకొని ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాం. ఉడికిపోయినాయి, ఒక ముక్కాలు భాగం అట్లా ఉడికినాయి. ఇవి పక్కన తీసి పెట్టుకున్నాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు ఇవి వేసేసుకున్నాం. ఇవి కొద్దిగా ఇట్లా చిటపట అన్నాక ఇందులోనే తెల్లగడ్డ, వట్టిమిరపకాయ, కరివేపాకు వేసేసుకున్నాం. అలానే చిన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసుకున్నాం. చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకుందాం. అంతా ఇట్లా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి పెట్టుకుందాం. ఇట్లా కొద్దిగా వేగినాక కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే గోరుచిక్కుడు కూడా వేసేసుకుందాం. గోరుచిక్కుడు వేసుకొని అంతా ఇట్లా కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం. గోరుచిక్కుడు ఇట్లా మగ్గిన తర్వాత ఇందులోనే కారపొడి, నేనైతే కొద్దిగా ఎక్కువే వేస్తున్నాను, నేను మళ్ళీ గోంగూర వేస్తున్నా కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసాను. కారపొడి కొద్దిగా ఇట్లా వేగినాక ఇందులోనే టమాటా కూడా వేసేసుకున్నాం. అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాం. టమాటా అంతా బాగా మగ్గే వరకు కొద్దిగా సిమ్లో పెడదాం. చూడండి, ఇలా అంతా మగ్గిపోయింది. ఇందులో గోంగూర వేసుకుందాం. గోంగూర మగ్గే వరకు మూత పెట్టుకున్నాం. చూడండి, ఇలా అంతా మగ్గిపోయింది. ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాం. బాగా అంతా గోరుచిక్కుడికి అంతా నీట్గా పడుతుంది మసాలా. కొద్దిసేపు ఉడకనిద్దాం. బాగా ఇలా ఉడుకుతుంది. ఇంకా కొద్దిసేపు మూత పెట్టి ఉడకనిద్దాం.
గోంగూర గోరుచిక్కుడు కర్రీ రెడీ అండి. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా సిమ్లో పెట్టుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని స్టవ్ కట్టేసుకొని దించేసుకోవడమే. గోంగూర గోరుచిక్కుడు కూర రెడీ అండి. వేడివేడి అన్నం లేక చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.